నమస్కారం, DAR FOCUS కి స్వాగతం. మంత్రులకు శాఖలు సమగ్రాభివృద్ధిపై ఆశలు. సార్వత్రిక ఎన్నికల్లో భారీ ఆధిక్యంతో తెదేపా కూటమిని గెలిపించిన ప్రజలు జిల్లాలోని ఇద్దరు ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు కల్పించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. చీకటి పాలన అంతమైందని, ఇక అభివృద్ధి లక్ష్యంగా పాలన సాగుతుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తెదేపా ప్రభుత్వంలో ప్రారంభమై మధ్యలోనే ఆగిపోయిన ప్రాజెక్టులకు మోక్షం లభిస్తుందని సంతోషపడుతున్నారు. పొంగూరు నారాయణకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ అప్పగించడంతో నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడంతో పాటు వ్యవసాయ ఆధారిత జిల్లాలో రైతులకు అవసరమైన కీలక సాగునీటి ప్రాజెక్టులపై ఆనం ప్రత్యేక దృష్టి పెడతారన్న ఆశ నెలకొంది. నెల్లూరుకు రెండు వేల పదహారులో భూగర్భ మురుగునీటి వ్యవస్థ మంజూరైంది. ఐదు వందల ఎనభై పాయింట్ ఎనిమిది ఐదు కోట్లుగా అంచనా వేయగా జీఎస్టీ టెండర్ ప్రీమియం కలుపుకొని ఆరు వందల నలభై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలుగా ఖరారైంది. నగరంలోని మొత్తం నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల మేర మురుగునీటి పైప్ లైన్లు వేసి ఐదు ప్రాంతాల్లో సీవరేజ్ ఏర్పాటు చేసి శుద్ధి చేసిన అనంతరం పంపు చేయాల్సి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలోనే మూడు వందల తొంభై కిలోమీటర్ల మేర పైప్ లైన్లు వేశారు. ఇంకో ముప్పై కిలోమీటర్లు నిర్మించాల్సి ఉంది. ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చేందుకు ఒప్పందం కుదరగా రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు విడుదలైంది. మరో వంద కోట్ల రూపాయలు ఇస్తే పనులు జరిగేవి. వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. నారాయణ తిరిగి మంత్రి పదవి చేపట్టడంతో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందన్న ఆశ నెలకొంది. నగరంలో యాభై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టిన వరద కాలువ పనులు నత్తనడకన సాగుతున్నాయి. దాదాపు పదకొండు కిలోమీటర్ల మేర డ్రైన్లు నిర్మించాల్సి ఉండగా ఇరవై ఐదు శాతమే పూర్తయ్యాయి. బిల్లులు సక్రమంగా విడుదల కాక రెండేళ్లుగా సాగడం లేదు. అసంపూర్తిగా ఉండి చెత్తా చెదారం పేరుకుపోయి దోమలు విజృంభిస్తున్నాయి. మంత్రి నారాయణ దృష్టి సారిస్తే కొద్దిపాటి వర్షాలకే నెల్లూరు నగరం ముంపుకు గురి కావడం ఉంటుందని ప్రజలు ఆశిస్తున్నారు. ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల్లోని సుమారు తొంభై వేల ఎకరాలకు సాగునీరు, రెండున్నర లక్షల మందికి తాగునీరు అందించేందుకు చేపట్టిన పథకం Somasila pipe line lift canal రెండు వేల పదమూడులో శంకుస్థాపన చేశారు. పెన్నా నీటిని సోమశిల ద్వారా మళ్లించి వేర్వేరు ప్రాంతాల్లోని ఏడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లలో నిల్వ చేయాలనేది ప్రణాళిక. ముప్పై ఏడు కిలోమీటర్ల దూరం కాలువకు నిర్మించి నీటిని రిజర్వాయర్లకు తోడేందుకు ఎనిమిది ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేయాలనుకున్నారు. ఇందుకోసం తొమ్మిది వేల నూట అరవై ప్రభుత్వ, వెయ్యిన్ని నలభై ఎకరాల ప్రైవేటు భూములు సేకరించారు. రెండు వేల పద్నాలుగులో తెదేపా అధికారం చేపట్టాక తొలి దశలో నలభై మూడు వేల ఐదు వందల నలభై ఏడు ఎకరాలకు నీరందించాలనే ఆశయంతో ఎనిమిది వందల నలభై పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. ఐదు వందల డెబ్బై రెండు కోట్ల వ్యయంతో నాలుగు రిజర్వాయర్లు, ఐదు ఎత్తిపోతల పథకాలు ప్రారంభించారు. ముప్పై రెండు కిలోమీటర్ల కాలువలు, పంతొమ్మిది కిలోమీటర్ల పైప్ లైన్లు వేశారు. అప్పటికే అరవై శాతానికి పైగా పనులు పూర్తి చేశారు. తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం ఈ పనులు ఆపేసి నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో రెండో దశ పనులను రివర్స్ టెండింగ్లో మరో గుత్తేదారు చేతిలో పెట్టారు.
దుత్తలూరు, ఉదయగిరి, వింజమూరు మండలాల్లోని నలభై ఆరు వేల నాలుగు వందల యాభై మూడు ఎకరాలకు నీరందించే కోట్లు అడుగుతామని ఆనాటి ప్రారంభోత్సవ సభలో ప్రకటించారు. అది కూడా చేయలేదు. ముదవర్తిపాలెం, ముదవర్తి మధ్య పెన్నాపై కాస్ నిర్మించాలని ఇందుకూరుపేట, టీపీ గూడూరు, ముత్తుకూరు, విడవలూరు, కొడవలూరు, అల్లూరు ప్రాంతవాసులు ఎన్నో ఏళ్లుగా కోరుతున్నారు. రెండు వేల నాలుగులో మొదటిసారి ప్రతిపాదనలు చేపట్టినప్పటికీ తెదేపా ప్రభుత్వంలో తొంభై ఏడు కోట్ల రూపాయలతో అంచనాలు సిద్ధం చేశారు. వైకాపా ప్రభుత్వం ఐదేళ్లు హడావుడి చేసి ఎన్నికల ముందు నూట ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లుగా అంచనాలు పెంచి టెండర్లు అప్పగించింది. అయినా అడుగుపడలేదు. తెదేపా అధికారంలోకి రావడంతో దశాబ్దాల తీర ప్రాంతవాసులు కల నెరవేరుతుందని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కురిసిన భారీ వర్షాలకు సోమశిలకు వరద పోటెత్తింది. రెండు వేల ఇరవైలో రక్షణ కట్టడాలు కోతకు గురైనా పట్టించుకోలేదు. దాంతో రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన వరద తాకిడికి నష్ట తీవ్రత మరింత పెరిగింది. వరద రక్షణ కట్టడాలు కొట్టుకుపోయి కుడి ఎడమ గట్లతో పాటు సోమేశ్వరాలయ ఆనవాలు లేకుండా పోయింది. నష్టాల పరిశీలనకు వచ్చిన నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిస్థితిని చక్కదిద్దేందుకు నూట ఇరవై రూపాయల కోట్లు ఇస్తున్నట్లు ప్రకటించారు. తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో పనులు చేపట్టి ఇరవై రెండు కోట్ల రూపాయలు విలువైన పూర్తి చేశారు. చేసిన పనులకు ఎంతకు బిల్లులు ఇవ్వకపోవడంతో గుత్తేదారు కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ప్రస్తుత తెదేపా ప్రభుత్వం ఈ పనులకు ప్రాధాన్యంగా తీసుకుని పూర్తి చేయాల్సి ఉంది. నారంపేట పారిశ్రామిక వాడలో పరిశ్రమలు ఏర్పడాలంటే ఆత్మకూరు పురపాలకాన్ని అన్ని వసతులతో కూడిన పట్టణంగా తీర్చిదిద్దాల్సి ఉంది. వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవైలో పన్నెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినా విడుదల కాలేదు. సంఘం పర్యటన సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ తిరిగి ఆ నిధులు మంజూరు చేసినా విడుదల కాలేదు. ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో ఇరవై ఐదు గ్రామాలకు రహదారి సౌకర్యం కోసం పద్నాలుగు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. సాగునీటి వనరుల అభివృద్ధికి నలభై కోట్లు ఇస్తామని ప్రగల్భాలు పలికారు. ప్రస్తుతం ఆనం విజయం, మంత్రివర్గంలో ఆయనకు చోటుతో ఇవన్నీ కొలిక్కి వస్తాయని ప్రజలు అంటున్నారు. రాళ్లపాడు ప్రాజెక్ట్ నిల్వ సామర్థ్యం ఒకటి పాయింట్ ఒకటి టీఎంసీలు కాగా దీని కుడి ఎడమ కాలువల కింద సుమారు ఇరవై రెండు వేల ఎకరాల ఆనకట్టు ఉంది. రబీలో వరి, ఖరీఫ్లో వేసవి పత్తి సాగు చేస్తుంటారు. ఇరవై ఐదేళ్లుగా ఈ ప్రాజెక్ట్ అభివృద్ధిలోకి నోచుకోలేదు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో పనులు చేస్తామని చెప్పి తర్వాత పట్టించుకోలేదు. కుడి ఎడమ కాలువల లైనింగ్ దెబ్బతినడంతో పాటు పిచ్చి మొక్కలు, చిల్ల చెట్లు దట్టంగా పెరిగాయి. ప్రాజెక్టు నిండిన ఆనకట్టు చివరి భూములకు నీరందే పరిస్థితి లేదు. ఎడమ కాలువను పొడిగించాల్సి ఉంది. తెదేపా ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ దిశగా అడుగులు పడతాయని ప్రజలు ఆశిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.